చైర్మన్ గ అన్నాడు కూడా మెయిల్ పంపించావ్ నెక్స్ట్ ప్రిన్సిపల్ అయిపోదాం అనుకుంటున్నావా అది నేను ఉండగా మేల నటించొద్దు భూమినాదం నటిస్తున్నానా సింపాల్ యూనివర్సిటీ విజిటింగ్ ప్రొఫెసర్ పోస్ట్ కి అప్లికేషన్ పెట్టింది నాకు తెలియదు అనుకుంటావా సింపాల్ యూనివర్సిటీ నీ ఏంట బెస్ట్ న్ రావాలి అదే బెస్ట్ గుడ్ మార్నింగ్ సర్ వాకన్ మార్నింగ్ సర్ సర్ భూమినాదం ఈ కాలేజీలో నే చదివి ఈ కాలేజ్ పిల్లలకే పాఠాలు చెప్పి ఈ రోజు వెస్టింగ్ ప్రొఫెసర్ గా వెళ్లి తెల్లలో కూడా పాఠాలు చెప్పాలనుకుంటున్నావే నీ ఆశే గొప్పదయ్య దాన్ని యాడ్లో కూడా ఇవ్వాలని చెప్పావు చూడు ది బెస్ట్ ఐడియా అయ్యా ది బెస్ట్ సార్ అది నేను వన్ ఇయర్కి అయ్యే ఖర్చులు నేను పర్సనల్గా చూసుకుంటాను నువ్వు వెంటనే బయలుదేరు ఆల్ ద బెస్ట్ నెక్స్ట్ యాడ్కి ఒక బెస్ట్ ఐడియా దొరికింది అది నీ చైర్మన్ అని చెప్పేసారుగా ఇక బయలుదేరు రష్యాకి అక్కడ చలి ఎక్కువ ఉంటుంది సొట్టలు తీసుకెళ్ళు ఎక్కడ రావాడు చక్రవర్తి ఇంతవరకు ఈ కాలేజీని తన కంట్రోల్లో ఉంచుకున్న భూమిని మొదటిసారి నువ్వు నీ కంట్రోల్లో ఉంచుకున్నావు రోజు నుంచి నువ్వు చక్రవర్తి కాదు ఈ కాలేజీకి నువ్వే డాన్ ఇప్పటి నుంచి కాలేజ్ ప్రొఫెసర్లందరూ కొ ఎందుకు రెండు ఓయ్ పెళ్లి కొడుకు ఆయనకే కోపం రావట్లా అర్చకులు మీకు ఎందుకు కోపం నేను అర్చుకునే కాదు సోరీ డ్రామా కంపెనీ బాబు ఏ వేషం ఇచ్చినా అద్భుతంగా చేస్తాను విజిటింగ్ కార్డ్ చైతి నా దగ్గర ఫోటో తీస్తానని చెప్పి రెండు వేలు తీసుకున్నాడు బాబు కనీసం ఒక్క ఫోటో కూడా తీయలేదు చేసే వృత్తిలో నిజాయితీ ఉండాలి పోయిన వారం సినిమాకి వెళ్ళినప్పుడు సూర్పి డ్రామా కంపెనీ పేరు ఫోటో తీయడం కుదరదయా పోయా రౌడీకాలం తీసుకొచ్చి బెదిరిస్తున్నావా నీ సంగతి చెప్తా పది మంది అర్చకలతో వస్తా ఏ గణపతి హోమం చేస్తావా భయపడ్డాడు ఏం నేను కావాలంటే గ్యాంగ్స్టర్ నవ్వను ఒరే మీ నాన్న రాన్నుంటే భయపడి పోతావా ఈ మాట తిరిగి చెప్పు వీడిని ఎవరు రమ్మన్నారు నేనే రమ్మన్నాను వదిలేండి బాబా ఆదివారమే కదా ఆదివారం కాలేజీకి సెలవు చదువుకోవడానికి కాదు ఎన్ని మార్కులు వచ్చాడు ఎయిటీ పర్సెంట్ విత్ డిస్టింగ్షన్ మామయ్య అయితే ఇంకేం బావా వీధి దీపాల కింద చదువుకున్న వాళ్ళకి తొంభై వంద అని వస్తున్నాయి దొరక అన్ని వసతులు కల్పించినా ఎనభై నాలుగు తీసుకోవడం కూడా పనికిరాదని చెప్పు నీలా గవర్నమెంట్ లో ఎలా పెద్ద ఇంజనీర్ అవ్వాలో నేర్పించు సరే బాబా రా చదివి ఇప్పుడు చదివించు వెళ్ళి ఫోన్ చేసి అవన్నీ కరెక్ట్ గా చేస్తాయి తీసుకొచ్చేసాయి రే ముదురు నీకు కుటుంబం మొత్తం నన్ను ముదురు ముదురు అంటున్నారు వద్దులే ముదురు రే ఏంట్రాలు పెళ్లికి వచ్చినా నీ బాబు నేను ప్రశాంతంగా వదిలిపెట్టడా ఏంటి ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా మావయ్య నేను రా థాంక్స్ మావయ్య వస్తాను బుద్ధిగా చదువు డిస్టింక్షన్ తెచ్చుకున్నవాడు కూడా ఇంత గట్టిగా చెప్పుకోవట్రా ఈ సంవత్సరం యాడ్ చూసి ఎంతమంది మోసపోయారో నువ్వు కన్ఫర్మ్ గా ఫీల్ అయ్యా పాప నువ్వు ముందే ఎందుకు సీనియర్స్ అందరూ సమ్మగా ఉన్నారు జూనియర్స్ కూడా సూపర్ గా ఉన్నారు మన క్లాస్ అమ్మాయిలు మాత్రం ఎందుకు ఇలా ఉన్నారు ఇలాగే కదరా మనల్ని చూసుకోవడం మన క్లాస్ అమ్మాయిలు ఫీల్ అయి ఉంటారు మరి ఇలా గాలి తీసేకూడదు అలాగే తీయాలడా సీనియర్ కాలేజ్ వద్దు వెళ్ళిపోయాక జూనియర్లకి బీటేస్తు నేను అన్నది నా కోసం కాదు ఈ సంవత్సరం నీ కోసం వస్తుంది ఎన్న తీద్దామనుకున్నాను పొరపాటున తగిలింది సారీ పొరపాటున తగిలింది ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలేకూడదు పడేయాలి మనకు ఇవ్వాలి అర్థమైందా

కాలేజీకి వస్తారట కానీ క్లాస్కే కి వెళ్ళరట ఏ ఎందుకంటే అయాల్ డోంట్ చెచీ హ్మ్ చెచీ డోంట్ యావన్ రాది హ్ హ్ ఏంటి వీడ్ డన్ అండ్ సైలెంట్ గా ఉన్నారు చెచీ కి కి ఏదైనా ఫ్లాష్ బ్యాక్ ఉందా నోవా

నేనైనా ఉద్యోగానికి కొత్త పోన్ పోన్ పికప్ అవుతారు అని చెప్పాను నువ్వు ఇలాగే మాట్లాడుతూ ఉంటే లైఫ్ లో ఏమీ సాధించలేవు అసలు నీ ఏమేమిటి ఏం గా దేని నుంచుకోవాలో వెతుకుతున్నాను సార్ వెతుకుతున్నావా ఏం లేకుండా ఎలా బతుకుతున్నావు ఏం సార్ పోయిన పీరియడ్ లో వచ్చి ఆక్సిజన్ ఉంటే బతకలం అన్నాడు ఇప్పుడు మీరేమో ఏం ఉంటేనే బతకలం అంటున్నారు ముందు మీరు ఇద్దరు మాట్లాడుకుని ఒక నిర్ణయానికి రండి సార్ చెయ్యి చాపరా చాపు అమ్మాయిలు ముందరిస్తే లెవెల్ పోతుంది సార్ బయట బాబు టెన్త్ ఫీ ఎక్కడుందమ్మా న్యూ అడ్మిషనా అవును బాబు యూనిఫామ్ ఎక్కడ నాకు కాదమ్మా మా అమ్మాయికి అమ్మాయి ఎక్కడమ్మా వాట్ ఇస్ యువర్ నేమ్ మిస్టర్ నరసింహం సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ పోలీస్ సార్ అవును బాబు మా నాన్న ఫర్నిచర్ షాప్ ఏ పెట్టుకొని ఉన్నాడు ఆయన పెద్ద పోలీస్ లా రూమ్ మెర్చుకొని ఉంటాడు మీ నాన్న పోలీస్ అంటున్నా నవ్వుతూ ఉన్నాడు కామెడీ పోలీసా అమ్మా అయ్యో ఈ స్కూల్ లో కాళ్ళు చేతులు పెట్టుకొని కుదురుగా ఉండు ఓ సోటా బుడ్డి వేసుకున్న రౌడీ రోజు ఇలా

అడుగుతుంటే సమాధానం చెప్పవే లైఫ్ క్యాలిక్యులేషన్ మిస్ ఏంటి సారీ మిస్ క్లాస్ మారిపోయింది వెళ్ళొస్తాను అంగేర్కని కుబసిరు కుబసిరు కుప్పచ్చ పిల్ల నువ్వేమన్నా వెన్నెలవా ఏ ఇంత తెల్లగున్నావే పోనీ నేను కవినైపోతే పోలా ఏం కావాలి మిస్ టెస్టర్ మిస్ తీసుకో అంగీకరించని మిస్ ఏంటి చక్ పీస్ మిస్ దిస్ కఫ్ నువ్వు ఇంకా ఇక్కడ ఉన్నావా పెన్ మిస్ ఎక్స్ట్రా పెన్ ఎవరి దగ్గర ఉంటే ఇవ్వండి ఎందుకు ఎవరు అంగీకరించని

నా జ్ఞాపకంగా నీ దగ్గరే ఉంచుకుంటానంటావా నీకు నాకు కాని పెన్ను ఎందుకు అంటావా నీ ప్రాబ్లం ఏంట్రా అది ఫీలింగ్ ఫీలింగ్ ఆ ఏం ఫీలింగ్ మీ నాన్న చదవడానికి గా పంపించారు మా నాన్న పేరు చదువు పేరు ఎత్తితే టెన్షన్ అవుతాను ఇదిగో నచ్చకపోతే నచ్చలేదని మొహం మీద చెప్పే నచ్చలేదు నీ మొహం చూస్తే నాకు బుత్తిగా నచ్చలేదు ప్రపోజ్ చేసే అబ్బాయిల మనసును చూడకుండా మోహన్ చూసి రిజెక్ట్ చేస్తే లాస్ అబ్బాయిలకి కాదు అమ్మాయిలకే నువ్వేమీ అనొద్దు నేనేం అనలేదే అయ్యో ఏం మాట్లాడినా ఇలా రివర్స్ లో మాట్లాడితే రేపు కాపురం ఎలా చేసేది